Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా దర్శించి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆ దేవదేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా బహుగా మిమ్మల్ని ఆయురారోగ్యాలతో నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీకు కిరీటం ఇస్తాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీకు కిరీటం ఇస్తా. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం 103వ అధ్యాయం 4వ వచ్చినటువంటి ఆఖరి లైన్లు మనం చూద్దాం. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డను గమనించండి. ఈరోజు వాక్యం పెట్టిన దేవుని బిడ్డ, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు అంటే మనకు ఒక కిరీటం ఇవ్వాలనుకుంటున్నాడు. ఏం కిరీటం ఇవ్వాలనుకుంటున్నాడు? వజ్రాలు వైడూర్యాలు కలిగినటువంటి కిరీటమా? లేదండి, అంతకన్నా విలువైన కిరీటం ఒకటి ఉంది. నిన్న మాట చెప్పనా? ఈరోజు లోకంలో చాలామంది అనుకునే కిరీటాలు ఏంటంటే వజ్రాలు, వైడూర్యాలు, ఇంకా రకరకాల బంగారాలు, ఏమండి రకరకాలటువంటి వాటిలతో అలంకరించబడిన కిరీటము విలువైనది అనుకుంటారు. కానీ వీటికన్నా విలువైన కిరీటం ఒకటి ఉంది, అది మన యేసు దగ్గర ఉంది. దేవునికి స్తోత్రం. ఆ కిరీటాన్ని దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. ఏ కిరీటం ఇస్తాడు? కరుణా కటాక్షములు కలిగిన కిరీటము దేవుడు మనకి ఇచ్చునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలు గమనించండి. ఈరోజు వాక్యం ఏంటంటే, దేవుని బిడ్డ, ఒకవేళ ఎవరు నీ మీద కరుణించట్లేదా, కటాక్షించట్లేదా? అందుకే దేవుడు చెప్తున్నాడు, నా కిరీటాన్ని నీకు ఇవ్వబోతున్నా. నా కిరీటం నీకు ఉందంటే కరుణా కటాక్షాలు నీ జీవితంలో దేవుడిని మెండుగా కుమ్మరించునగాక. దేవుని బిడ్డలను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నీకు కిరీటం ఇస్తాను. ఏ కిరీటం ఇస్తాడు అంటే కరుణా కటాక్షములు కలిగిన కిరీటాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలను గమనించండి. కరుణా కటాక్షము కలిగిన కిరీటం మన దగ్గర ఉంటే, ఎందుకు కరుణా కటాక్షం అనే కిరీటాన్ని దేవుడు మనకి ఇస్తానంటున్నాడు? కరుణా కటాక్షము అనే కిరీటం మన దగ్గర ఉంటే, మనతో ఉంటే, మనకు తోడుగా ఉంటే దానివల్ల కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటి? యేసయ్య అసలు ఎందుకు మనకి ఆ కిరీటాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు? ఆ కిరీటం మన ఇంట్లో ఉంటే దానివల్ల ఎన్నో మేలు ఉన్నాయి, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే దేవుడు ఆ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు. నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. కరుణా కటాక్షం కలిగిన కిరీటము మన వద్ద ఉంటే ఏం జరుగుద్ది అని అంటే ఒక 2-3 విషయాలు చెప్తాను. కీర్తన గ్రంథం మొదటిగా కీర్తన గ్రంథం 51వ అధ్యాయం మొదటి వచ్చిన మాటలు చూడండి. ఎవరి దగ్గర అయితే కరుణా కటాక్షం కిరీటం ఉంటుందో వారి అతిక్రమములన్నీ దేవుడు తుడిచివేయునగాక.
ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకవేళ కరుణా కటాక్షం నువ్వు సంపాదించుకున్నావు అనుకో, ఒకవేళ చిన్న చిన్న అతిక్రమాలు నీ జీవితంలో కనబడితే దేవుడు అంటే నీ అతిక్రమములన్నీ తుడిచివేస్తాడు. అందుకు మనకి కరుణా కటాక్షం అనే కిరీటాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. అయ్యో నా దగ్గర చిన్న అవిధేయత ఉందే అని కలవరపడమాకు, దేవుడు దాన్ని తుడిచేస్తాడు. అది తుడిచివేయటానికే నీకు కరుణా కటాక్షం కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. రెండు, కరుణా కటాక్షం అనే కిరీటం మన దగ్గర ఉంటే, మనతో ఉంటే, మనకి తోడుగా ఉంటే మన జీవితంలో జరిగే రెండో మేలు ఏంటో తెలుసండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15 వచ్చిన మాట ఏంటో తెలుసండి. ఎవరి దగ్గర అయితే ఆ కిరీటం ఉంటుందో ఆయన ఎన్నడూ వారిని మరవడు, వారిని తన అరచేతిలో చెక్కుకుంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా గమనించాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఆ కిరీటాన్ని మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. నీకు కిరీటం ఇస్తా. ఏ కిరీటం? కరుణా కటాక్షం కలిగిన కిరీటం. కరుణా కటాక్షం కలిగిన కిరీటం ఎందుకు ఇవ్వాలనుకుంటున్నా తెలుసండి? ఆ కరుణా కటాక్షం అనే కిరీటం ఎవరి దగ్గర ఉంటుందో, ఏ ఇంట్లో ఉంటుందో, ఎవరితో ఉంటుందో వారి అతిక్రమణ దేవుడు ఒకటి తుడిచేస్తాడు. ఒకటి వాళ్ళ అతిక్రమణ తుడిచేస్తాడు. రెండు, ఆయన కరుణా కటాక్షం ఎవరి దగ్గర కిరీటం ఉంటుందో, ఎవరి దగ్గర ఆ కిరీటం ఉంటుందో ఆయన ఎన్నటికీ వారిని మరవడు, వారిని అరచేతిలో చెక్కుకుంటాడు. ఆఖరికి మాట చెప్తానండి. ద్వితీయోపదేశకాండం 30వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు చూసుకుంటే, ఎవరి దగ్గర కరుణా కటాక్షం కిరీటం ఉంటుందో నీ పితరుల కంటే ఎక్కువగా నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. అందుకు దేవుడు కరుణా కటాక్షం ఇస్తున్నాడు. నిన్ను హెచ్చించటాకే, నిన్ను దేవుడు తన అరచేతిలో చెక్కుకుంటాకే, నిన్ను మర్చిపోకుండా ఉండటానికే, నీ యొక్క ప్రతి విధమైనటువంటి అతిక్రమం తుడిచివేయటాకే కరుణా కటాక్షం కిరీటం నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, ఆ కిరీటం నాకు దయచేయమని చెప్పి ఈరోజు అడుగు. ఆ కిరీటం నీకు దయచేసి దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేయండి. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడు. నేను మీకు కిరీటం ఇస్తానన్నావు. ఏం కిరీటం ఇస్తారో మీరు మాట్లాడారు. ఆ కిరీటం వల్ల మాకు కలిగే ప్రయోజనం ఏంటో మాట్లాడారు. కనుక మా పిల్లలందరికీ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి నీవు కిరీటము దాచి ఉంచిన కిరీటమును ప్రతి ఒక్కరికి ఇచ్చి వారి జీవితాన్ని వెలుగుతో నింపమని యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.